Sir Arthur Dayne Song of Ice and Fire world ఒక గొప్ప వీరుడు. Game of Thrones main story మొదలవక ముందే ఇతను చనిపోయాడు గానీ ఆ బ్యాక్ స్టోరీలో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్గా కనిపిస్తాడు. మన subscriber Dinesh Kumar Arthur Dayne story చెప్పమని అడిగారు. సో చెప్పేసుకుందాం పదండి. ఇంతకీ ఇతనెవరా అని ఆలోచిస్తున్నారా? రేగార్ టార్గేరియన్ కి బెస్ట్ కంపానియన్ ఇతను. జాయ్ ఆఫ్ టవర్స్ దగ్గర లియానాకి కాపలాగా ఉన్న kings gaurd. ఈ Arthur Dayne డాన్ కి చెందినవాడు. ఇతని హౌస్ కి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. 10,000 సంవత్సరాల క్రితం ఒక డేన్ కి ఆకాశంలో షూటింగ్ స్టార్ కనిపించింది. దాని వెనకే వెళ్లిన అతనికి ఒక చోట ఒక స్టోన్ దొరికింది. దానికి మ్యాజికల్ పవర్స్ ఉన్నాయని అతను గమనించాడు. దాంతో అతను అక్కడే ఉండిపోయాడు. ఆ మ్యాజిక్ స్టోన్ సహాయంతో పవర్ఫుల్ గా మారాడు. అలా కొన్ని తరాలు పోయేసరికి అక్కడ అతని డిసెండెంట్స్ స్టార్ ఫాల్ అనే కోట కట్టారు. అదే హౌస్ డేన్కి చెందిన క్యాసిల్. ఆ మొట్టమొదటి డేన్కి దొరికిన మ్యాజిక్ స్టోన్ హార్ట్ నుంచి అతి శక్తివంతమైన స్వాడ్ని తయారు చేయించారు అతని వంశస్థులు. అది వెలేరియన్ స్టీల్ కావచ్చు గానీ అంతరిక్షంలో నుంచి పడిన మెటల్ అని ఆ హౌస్కి చెందిన వాళ్ళు నమ్ముతారు. అందుకు తగ్గట్టే అది వెలేరియన్ స్టీల్తో చేసిన మిగతా స్వాడ్స్లా నల్లగా కాక మొట్టమొదటి సూర్యకిరణంలాగా తెల్లగా ఉంటుంది. అందుకే దానికి డాన్ అని పేరు పెట్టారు. ఈ స్వాడ్ వారసత్వంగా తండ్రి నుంచి కొడుకు వెళ్ళదు. హౌస్ డేన్కి చెందిన ఏ నైట్ అయితే ఆ అర్హత కలిగిన వీరుడని నిరూపించుకుంటాడో అతనికే ఆ స్వాడ్ స్వంతం అవుతుంది. ఈ హౌస్కి చెందిన కోట్ ఆఫ్ ఆర్మ్స్ మీద తెల్లని స్వాడ్తో పాటుగా ఒక ఫాలింగ్ స్టార్ కూడా ఉంటుంది. మెల్లగా ఈ హౌస్ డాన్లో ఒక ఇంపార్టెంట్ హౌస్గా మారింది. నైమీరియా మార్టల్స్తో కలిసినప్పుడు ఈ హౌస్ కూడా వాళ్ళకి సబ్మిట్ అయింది. ఏగాన్ the conqueror 7 kingdoms ని ఏకం చేయాలని చూసినప్పుడు డాన్ రెసిస్ట్ చేస్తుంది కదా, అప్పుడు ఏగాన్ సిస్టర్ వైఫ్ అయిన విసేనియా ఈ స్టార్ ఫాల్ కోటని కూడా తన డ్రాగన్ మంటల్లో కాల్చేస్తుంది. ఇది జరిగిన చాలా కాలం తర్వాత టార్గేరియన్ అయిన రేగార్కి డాన్కి చెందిన ఎలియా మార్టెల్తో పెళ్లి కావడంతో రేగార్ డాన్కి చెందిన కొందరు లార్డ్స్ని, నైట్స్ని కింగ్స్ ల్యాండింగ్లో ఇంపార్టెంట్ పొజిషన్స్లో అపాయింట్ చేశాడు. బహుశా అలానే ఆర్థర్ కూడా రేగార్ తండ్రి అయిన mad king కి kings gaurd మారుండొచ్చు. తండ్రి కొడుకుల మధ్య గొడవలు మొదలైనప్పుడు ఆర్థర్ రేగార్కే ఎక్కువ లాయల్గా ఉన్నాడు. అతని క్లోజెస్ట్ కంపానియన్ అయ్యాడు. ఇక ఈ ఆర్థర్ బ్యాక్ స్టోరీ చూస్తే ఇతనికి స్వార్డ్ ఆఫ్ the morning అనే ఒక టైటిల్ ఉంది. డేన్ హౌస్ లో చాలా క్యాపబుల్ అయిన నైట్కే ఈ టైటిల్ ఇస్తారు. వాళ్ళ యాన్సెస్ట్రల్ స్వార్డ్ అయిన డాన్ కూడా అతనికే దక్కింది. Arthur Dayne బారిస్టన్ సెల్మీతో సరి సమానమైన వీరుడే గాని ఇతని చేతిలో డాన్ ఉన్నప్పుడు బారిస్టన్ని సైతం ఓడించగలడని george r r martin అన్నారు. అలా ఏరిస్ the second కి kings gaurd గా ఉన్న ఆర్థర్ ముందు కింగ్ ఒక మిషన్ పెట్టాడు. అప్పటికే చాలా రోజులుగా కొందరు అవుట్లాస్ కింగ్స్ ల్యాండింగ్ పక్కనున్న కింగ్స్ వుడ్ అడవిలో రాజ్యం చేస్తున్నారు. ఆ గ్రూప్ తమను తాము కింగ్స్ వుడ్ బ్రదర్హుడ్ అని పిలుచుకునేవారు. వాళ్ళు స్మాల్ ఫోక్ ఫేవర్ సంపాదించుకుని ఆ అడవిలో తిరుగుతూ అటువైపు వచ్చే నోబుల్స్ని, లార్డ్స్ని టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తూ ఉండేవారు. ఈ బ్రదర్హుడ్ నాయకుడి పేరు సైమన్ టోన్. వాళ్ళ గ్రూప్లోనే స్మైలింగ్ నైట్ అనే ఒక అతి క్రూరుడైన నైట్ కూడా ఉండేవాడు. వాళ్ళు ఒకసారి ఎలియా మార్టెల్ ఆ దారిలో వస్తుండగా అటాక్ చేసి ఆమె నగల్ని కూడా దొంగిలించారు. పోను పోను వాళ్ళు చాలా పెద్ద న్యూసెన్స్ గా తయారయ్యేసరికి కింగ్ ఏరిస్ ఆ అవుట్లాస్ ని అంతం చేసే పని ఆర్థర్ డేన్ కి అప్పగించాడు. ఈ మిషన్ మీద బయలుదేరిన పార్టీలో సమ్నర్ క్రాక్ హాల్ అనే లార్డ్ కూడా ఉన్నాడు. అప్పటికి టీనేజర్ అయిన జేమీ ఈ సమ్నర్ కి స్క్వైర్ కావడం వల్ల అతను ఆర్థర్ పార్టీలో ఉన్నాడు. ఈ మిషన్ కోసం ఆర్థర్ ముందు చేసిన పని స్మాల్ ఫోక్ ని తమ వైపుకు తిప్పుకోవడం. అప్పటి వరకు అక్కడి స్మాల్ ఫోక్ అంటే ప్రజలు తమకి సాయం చేసేది ఆ అవుట్లాస్ గ్రూప్ అని నమ్మేవారు, వాళ్ళని దాచిపెట్టేవారు. అందుకే ఆర్థర్ స్మాల్ ఫోక్ కి ఫేవర్ గా కింగ్ ముందు కొన్ని ప్రపోజల్స్ చేసి వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ అందేలా చేశాడు. గార్డ్స్ స్మాల్ ఫోక్ నుంచి ఏ వస్తువు తీసుకున్నా పే చేసేలా చూశాడు. చివరికి స్మాల్ ఫోక్ కి ఆర్థర్ మీద నమ్మకం కలిగింది. అవుట్లాస్ జాడ వాళ్ళకి చెప్పేశారు. అప్పుడే అవుట్లాస్ కి ఆర్థర్ పార్టీకి మధ్య పోరాటం జరిగింది. బారిస్టన్ సెల్మి జేన్ స్వాన్ అనే లేడీని వాళ్ళ దగ్గర నుంచి కాపాడే క్రమంలో ఆ అవుట్లాస్ లీడర్ అయిన సైమన్ ని చంపేశాడు. ఈలోగా జేమీకి స్మైలింగ్ నైట్ కి పోరాటం మొదలైంది. జేమీ అతన్ని చాలాసేపు హోల్డ్ చేసి ఆర్థర్ కి పాస్ చేశాడు. ఆర్థర్ అతనితో పోరాడి అతని చేతిలో ఉన్న కత్తి కింద పడేశాడు. అతను మరో కత్తి తీసుకునే వరకు వెయిట్ చేశాడు. స్మైలింగ్ నైట్ మరో కత్తి చేతిలోకి తీసుకుంటూ తనకు ఆర్థర్ దగ్గర ఉన్న డాన్ కావాలని అది సంపాదిస్తానని అన్నాడు. నీకు ఈ స్వాడ్ కావాలి అంతే కదా, తీసుకో అంటూ ఆర్థర్ అతన్ని దాంతో పొడిచి చంపేశాడు. ఆ తర్వాత అదే స్వాడ్తో ఆ బ్యాటిల్ ఫీల్డ్ లోనే జేమీని నైట్ ని చేశాడు ఆర్థర్. ఆర్థర్ ఎంత స్కిల్డ్ నైట్ అంటే విసారస్ పుట్టినప్పుడు జరిగిన టోర్నీలో అతను ప్రిన్స్ రేగార్నే ఓడించేశాడు. ఆ తర్వాత జరిగిన మరో టోర్నీలో రేగార్తో జరిగిన పోర్లో 12 ల్యాన్సెస్ విరిగిపోయాక ఓడిపోయాడు. చివరికి హేరన్ హాల్లో జరిగిన టోర్నీలో మాత్రం రేగార్తో పోరాడి ఓడిపోయాడు. రేగార్ లియానాని కిడ్నాప్ చేసినప్పుడు kings gaurd అయిన గెరాల్డ్ ఆస్వెల్తో పాటుగా ఆర్థర్ కూడా ఉన్నాడని చెప్పుకుంటారు. రాబర్ట్స్ రెబిలియన్ పూర్తయి రేగార్ చనిపోయాక ఎడ్డార్డ్ స్టార్క్ లియానాని వెతుక్కుంటూ డాన్లో ఉన్న టవర్ ఆఫ్ జాయ్కి వెళ్ళినప్పుడు అక్కడ అతనికి ఆర్థర్, ఆస్వెల్, గెరాల్డ్లు కనిపించారు. అప్పుడు ఎడ్డార్డ్ సింగిల్ కాంబాట్ లో ఆర్థర్ ని చంపేశాడని అంటారు. అతని జ్ఞాపకార్థం ఆ టవర్ కి చెందిన స్టోన్స్ తోనే అక్కడ బ్రిడ్జ్ దగ్గర ఒక గుర్తు ఏర్పాటు చేశాడు ఎడ్డార్డ్. తనకి హౌలాండ్ రీడ్ కనుక సాయం రాకపోయి ఉంటే ఆ రోజు ఆర్థర్ చేతిలో చనిపోయి ఉండేవాడినని, ఆర్థర్ చాలా గొప్ప నైట్ అని తర్వాత ఎడ్డార్డ్ తన కొడుకు బ్రాన్తో చెప్తాడు. అక్కడి నుంచి తిరిగి వస్తూ దారిలో ఆర్థర్ హౌస్ కు చెందిన స్టార్ ఫాల్ కోట దగ్గర ఆగి అతని వెలేరియన్ స్టీల్ స్వాడ్ డాన్ని అతని చెల్లెలు ఆషారాకు అప్పగిస్తాడు ఎడ్డార్డ్. ఇక్కడ ఆషారాతో ఎడ్డార్డ్కి మరో ఫ్లాష్ బ్యాక్ ఉంది. హేరన్ హాల్లో టోర్నీ జరిగినప్పుడు ఎలియా మార్టెల్కి లేడీ ఇన్ వెయిటింగ్గా ఉన్న అషారా అక్కడికి వచ్చింది. అక్కడ ఎడ్డార్డ్ ఆమెను చూసి ఇష్టపడ్డాడని, అతని కోసం అతని అన్న బ్రాండన్ వెళ్లి అషారాతో మాట్లాడాడని, ఆ ఫీస్ట్లో ఎడ్డార్డ్ అషారాలు డాన్స్ చేశారని, ఇద్దరు ప్రేమలో పడ్డారని ఒక స్టోరీ డేన్స్ చెప్తూ ఉంటారు. బారిస్టన్ సెల్మీ కూడా అషారాని ఇష్టపడ్డాడట, గాని ఆమెతో ఎప్పుడూ చెప్పలేదు. తర్వాత బ్రాండన్ చనిపోవడం, ఎడ్డార్డ్కి క్యాట్లిన్తో పెళ్లి కావడంతో అషారా ప్రేమ విఫలమైన విషాదంలో మునిగిపోయిందని ఆమె చెల్లెలు అలీరియా చెబుతుంది. ఎప్పుడైతే అతని అన్న మరణ వార్తని డాన్ని తీసుకుని ఎడ్డార్డ్ అక్కడికి వచ్చి వెళ్ళాడో అప్పుడు ఆమె మరింతగా డిప్రెస్ అయిందని అలీరియా అంటుంది. అన్న చనిపోయాడనో ప్రేమ విఫలమైందనో తెలియదు గాని తర్వాత అషారా స్టార్ ఫాల్ కోట పైనుంచి సముద్రంలోకి దూకి చనిపోతుంది. ఈ కథంతా game of thrones జరుగుతున్నప్పుడు ఆర్థర్ అన్న కొడుకైన ఎడ్రిక్ డేన్ ఆర్యాతో చెప్తాడు. తన తండ్రి తన తల్లి కంటే ముందు మరో అమ్మాయిని ప్రేమించాడని తెలిసి ఆర్యాకి కోపం వస్తుంది కూడా. మొత్తానికి సెవెన్ కింగ్డమ్స్ లో కెల్లా డెడ్లియెస్ట్ నైట్ గా పేరు తెచ్చుకున్న సర్ Arthur Dayne కథ ఇలా game of thrones కథ మొదలవక ముందే ముగుస్తుంది. కానీ game of thrones జరుగుతున్నప్పుడు ఎడ్డార్డ్ స్టార్క్ కి, జేమీ లానిస్టర్ కి కూడా ఇతని కలల్లో కనిపిస్తాడు. ఇదండి వీరుడైన Arthur Dayne స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. ఇటువంటివి చిన్నవైనా గొప్ప క్యారెక్టర్స్ మీకు ఏమైనా ఇష్టమైతే కామెంట్ చేయండి. వాళ్ళ గురించి వీడియోస్ చేస్తాను. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.